ఇదే జెమీమా జీసస్ కి బదులు జై శ్రీరామ్ అనుంటే వరల్డ్ కప్ లో 7 సార్లు ఛాంపియన్ గా నిలిచిన ఒక బలమైన women's team Australia semifinal match లో బిగ్గెస్ట్ స్కోర్ 339 రన్స్ కొట్టి ఇండియాకి మ్యాచ్ పైన ఆశ లేకుండా చేసింది. టీమిండియాలో ప్రతి ప్లేయర్ వాళ్ళ బెస్ట్ ని కాంట్రిబ్యూట్ చేశారు. ప్రతి ప్లేయర్ కి హ్యాట్స్ ఆఫ్. ఇక జెమీమా ప్రెషర్ మ్యాచ్ లో ఏడుస్తూ తనలో తను మాట్లాడుకుంటూ ధైర్యం చెప్పుకుంటూ ఆడి ఓటమి వైపు ఉన్న మ్యాచ్ ని గెలుపు వైపు తీసుకొచ్చింది. తీసుకురావటమే కాదు, 127 రన్స్ కొట్టి మ్యాచ్ ని గెలిపించింది. అయితే ఇంత చేసినందుకు ఆమెకి సంతోషం ఉండదా? అదే సంతోషంతో తను నమ్ముకున్న దేవునికి thanks చెప్పింది. మ్యాచ్ విన్ కోసం ఇంత చేసింది కనిపించలేదు, కేవలం జీసస్ అనే పేరు మాత్రమే కనిపించిందా? ఆ ఒక్క మాటకి ఇన్ని ట్రోల్సా? ఒక ఉమెన్ ని డిస్రెస్పెక్ట్ తో మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ట్రోల్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మన ధర్మం మనకి ఇదే నేర్పిస్తుందా? ఇదే జెమీమా జీసస్ కి బదులు జై శ్రీరామ్ అని ఉంటే కూడా ఇలానే ట్రోల్ చేస్తావా? ఎంత కులపిచ్చిలో ఉన్నామో ఒక్కసారి అర్థం చేసుకోండి. టీమిండియాని ఫైనల్స్ కి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించిన ఒక అమ్మాయికి మినిమం సపోర్ట్ చేయండి.